నాన్న, ఇప్పుడు మొంథ గాలివాన అది విశాఖపట్నము ఆ ప్రదేశాలన్నింటిలో చాలా బీభత్సంగా ఉంది కదా. అసలు ఈ తుఫాన్లకి పేర్లు ఎలా పెడుతున్నారు? పూర్వకాలంలో అయితే పెద్ద గాలివాన, చిన్న గాలివాన అనుకునేవాళ్ళు కదా. ఒకసారి కత్రీనా, ఒకసారి అలా పేర్లు చెప్తున్నారు. ఎలా వస్తాయి ఈ పేర్లు, ఎలా పెడతారు?
అమ్మ శైలజ, దీనికి ఒక తమాషా ఇది ఉంది. మనం ఇంట్లో పిల్లలకి ఏ విధంగా అయితే పేర్లు పెట్టుకుంటామో, శ్రీలత, శరీజ, ఇంకొకటో ఇంకొకటో, ఈ తుఫాన్లకు కూడా ఒక సంఘం ఉంది.
ఉమ్. ఓహో.
ఆ సంఘం వాళ్ళు United Nations Economic and Social Commission for Asia and Pacific అని పదమూడు దేశాలు వాళ్ళు కలిసి ఒక సంస్థగా ఏర్పాటు చేసుకున్నారు.
ఉమ్.
వాళ్ళు నూట అరవై ఐదు పేర్లు ఆల్రెడీ తయారు చేసి ఉంచారు.
ఓకే.
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి వచ్చినప్పుడు దాన్ని ఏర్పాటు చేసుకునేటట్లు వాళ్ళు పెట్టారు. ఇది ఇండోనేషియా దేశం వాళ్ళు ఈ మొంథ అనేది పెట్టారు. విపరీతమైనటువంటి ఆస్తి నష్టము మొదలైనవన్నీ కూడా ఆ మొత్తం తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో విపరీతమైన వర్షాలు లేదా అతలాకుతలం చేయటం జరిగింది. బంగాళాఖాతం, అరేబియా తీరాలలో ఏర్పడే తుఫాన్లకు హిందూ మహాసముద్ర పరిధిలో ఉండేటువంటి ఈ పదమూడు దేశాల వాళ్ళు కూడా ఒక సంఘంగా ఏర్పాటు చేసుకున్నారు. ఆ దేశాలు ఏమిటంటే India, Bangladesh, Thailand, Myanmar, Maldives, Sri Lanka, Pakistan, Oman, Qatar, Yemen, Iran, Saudi Arabia. ఈ అన్ని దేశాలు కూడా కలిసి ఒక నూట అరవై తొమ్మిది పేర్ల లిస్టు ఒకటి తయారు చేసింది. ఈసారి థాయిలాండ్ వాళ్ళు మొంథ అనేటువంటి దాన్ని వాళ్ళు తయారు చేశారు. బంగాళాఖాతము, అరేబియా సముద్రంలో ఏర్పడే తుఫాను గాలి వేగం అరవై రెండు కిలోమీటర్లు మించిన తర్వాత ఈ పేరు నిర్ధారణ చేస్తారు. ఇది మనం మామూలుగా సీరియల్ వరుసలో మొదటి పేరుకు దాన్ని నిర్మాణం చేస్తారు. ఒకసారి వాడిన పేరు మరోసారి వాడరు. ఈ మొంథ అంటే ఏమిటి అంటే సుగంధం వాసన ఇచ్చేటటువంటి సుకుమారమైన పువ్వు అనే పేరు.
ఓహో.
మరి చేసేదేమో విపరీతం, పేరేమో సుకుమారము సువాసనుడు అని పెట్టారు. ఈ ఢిల్లీలో ఉండేటువంటి ప్రత్యేక వాతావరణ కేంద్రం ఒకటి ఉంది. వాళ్ళు ఉత్తర హిందూ మహాసముద్రంలో వచ్చేటువంటి తుఫాన్లకు పేరు పెడతారు. ఇంతకుముందు వచ్చిన తుఫాన్ల గురించి మనం అనుకోవాలి అంటే రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో తమిళనాడులోను ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. దానికి మైచాంగ్ అని పేరు పెట్టారు. వీటన్నిటికీ మించి రెండు వేల పద్నాలుగులో విశాఖపట్నంలో వచ్చినటువంటి హుద్ హుద్ చాలా గొప్పదిగా చెబుతూ ఉంటారు. చాలా ఆస్తి నష్టం కూడా జరిగింది.